Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel వీక్షకులకి నమస్కారం, స్వాగతం. మన భారతదేశంలో మనం ఎప్పుడు చెప్పుకునేది భిన్నత్వంలో ఏకత్వం అంటూ ఉంటాం. అనేక రకాల భాషల వారు, అనేక రకాల మనస్తత్వాల వారు ఉన్నారు. మేమంతా కూడా ఐకమత్యంతో ఉంటున్నాము అని చెప్తూ ఉంటాం. దీన్ని భిన్నత్వంలో ఏకత్వం. అయితే ఈ భిన్నత్వంలో ఏకత్వం అన్నది చెప్తూ ఉంటాం, కానీ ఆచరణలోకి వచ్చేసరికి కుటుంబాల్లో వాళ్ళు కలహించుకుంటూ ఉంటారు. దేశంలో ఉన్నటువంటి వివిధ పట్టణాలు, గ్రామాల్లో ఉన్నవారు వర్గాలుగా విడి కలహించుకుంటూ ఉంటారు. ఆ మొత్తం కూడా ఆ రాజకీయ పార్టీలు వాళ్ళు కలహించుకుంటూ ఉంటారు. ఈ ఏకత్వం అనేది ఎట్లా సాధ్యమవుతుంది అప్పుడు? ఈ భిన్నత్వంలో ఏకత్వం ఇది సరిగా అవగాహన చేసుకొని మనం ఆచరణలో పెట్టాలి అంటే, ఇది కార్తీక మాసం కాబట్టి మనం చక్కగా ఆ shiva గురించి కాసేపు ఒక చక్కటి శ్లోకం ఉంది, దాన్ని స్మరించుకుందాం. అది భిన్నత్వంలో ఏకత్వం అంటే ఏమిటో చక్కగా విశదపరుస్తుంది మనకి. ఏమిటంటే, రుద్రో ముండధరో భుజంగ సహితో గౌరీతు సద్భూషణ స్కంద శంభుసుతాం షడాననయుతస్తుండీచ లంబోదరః సింహక్రేతి మమూషకంచ వృషభస్తేషాం నిజవాహనమిత్థం శంభుగృహే విభిన్నమతిషు చైక్యం సదా వర్తతే. అంటే ఈ శ్లోకం రుద్రో ముండధర భుజగ సహితో, ఆ shiva కపాలమాల వేసుకుంటాడు, పాముల్ని ఆభరణాలుగా ధరిస్తాడు. అయితే ఆయన భార్య అయినటువంటి పార్వతీదేవి మాత్రం గౌరీతు సద్భూషణ, మంచి మంచి ఆభరణాలు, అమ్మవారు మంచి ఆభరణాలు, పట్టుచీరలు, ఆవిడ అలంకారం అలా ఉంటుంది. ఇంకా స్కంద శంభుసుతాం షడాననయుతాం, ఈ స్కంధ అంటే కుమారస్వామి, ఈ shiva యొక్క కొడుకైనటువంటి కుమారస్వామి, ఆయనకు ఆరు ముఖాలు, ఆయనకు ఆరు ముఖాలు. తర్వాత అది ఒక అంటే మనం లౌకికంగా చూస్తే అది అనీవెన్ అనిపిస్తుంది. అయినా భగవంతుడు కాబట్టి ఆరు ముఖాలు. తర్వాత తుండీచ లంబోదరహ. తుండి అంటే తొండము కలిగిన వాడు గణపతి. ఆ గణపతి ఏమిటి? లంబోదరుడు అంటే పెద్ద బాణపొట్ట కలిగినటువంటి వాడు. చూడండి, విచిత్రమైనటువంటి ఆకారాలన్నమాట. ఆయనకేమో ఆరు ముఖాలు, ఈయనకేమో పెద్ద బాణపొట్ట. ఆ మొట్టమొదటి ఆయనకి యజమానికేమో ఆ పులి చర్మమో జింక చర్మమో కట్టుకుంటాడు, ఒళ్ళంతా బూడిద పూసుకుంటాడు, పాముల ఆభరణాలు, అలా ఆయన పరిస్థితి అది, కపాలమాల. అమ్మవారేమో చక్కటి పట్టు చీరలు కట్టుకుని చక్కగా ఆభరణాలన్నీ పెట్టుకుంటుంది. ఇకపోతే వీళ్ళ వాహనాలు ఎట్టా ఉన్నాయి చూడండి. సింహక్రేతి ముమూషుకంచ వృషభస్తేషాం నిజం వాహనమిత్థం. అమ్మవారి వాహనమేమో సింహం, అయ్యవారి వాహనం ఎద్దు. ఈ రెండిటికి పడదు. ఈ రెండు కూడా విరోధ జంతువులు అయినప్పటికీ కూడా అవి కలిసిమెలిసి ఉంటున్నాయి. అలాగే ఈ స్కందుడి యొక్క వాహనం ఏమిటి? నెమలి. కుమారస్వామి వాహనం నెమలి. ఈ నెమలి ఏమిటి? శివుడి మెడలో ఉన్నటువంటి పాములు అవన్నీ కూడా ఈ నెమలికి విరోధం. సరే, ముమూషుకంచ ఈ చిన్న ఎలుక మీద, అంత బాణపొట్ట అయినా ఈ చిన్న ఎలుక మీద వెళ్తూ ఉంటాడు. వీటన్నిటితో పోల్చినప్పుడు అది చాలా అల్పప్రాణి ఆ ఎలుక. మరి ఇన్ని రకాల శంభుగృహే విభిన్నమతీషు చైక్యం సదా వర్తతే. ఇన్ని రకాల ఇన్ని భేదాలు ఉన్నటువంటి విభిన్నమతిషు అనేక రకాలైనటువంటి, అంటే ఆకారాల్లో తేడా ఉంది, వాళ్ళ ఆభరణాల్లో తేడా ఉంది, వాళ్ళందరూ కూడా ఐకమత్యంగా ఉంటున్నారు. ఆ ఇంట్లో చక్కగా ఐకమత్యంగా ఉంటున్నారు. ఐకమత్యానికి చెప్పుకోవాల్సి వస్తే శంభుగృహము. మరి మనం శివుణ్ణి పూజిస్తున్నాం, అమ్మవారిని పూజిస్తున్నాం, గణపతిని పూజిస్తున్నాం అందరికన్నా ముందు. కానీ ఆ పూజ ఉన్నంత కాసేపు కలిసి ఉంటున్నాం, తర్వాత గొడవలు పడుతున్నాం. కాబట్టి ఈ శ్లోకాన్ని మనం నిరంతరము గనక జపించుకుంటూ ఉంటే ఆ భిన్నత్వంలో ఐకమత్యం అనేది ఎట్లా సాధించాలి అనేది మనకు అర్థమవుతుంది. కనుక ఈ శ్లోకాన్ని నిరంతరం మననం చేసుకోవటం మంచిది అని చెప్పి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.